నెల్లూరు జిల్లా కావలి MLA Krishna Reddy ప్రజల సమస్యల పరిష్కారానికి వినూత్న కార్యక్రమం చేపట్టారు. నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్లాలని నిర్ణయించారు. పట్టణంలోని 10వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. అధికారులు, స్థానిక నేతలతో కలిసి ప్రతి ఇంటికి వెళ్తామని తెలిపారు. ప్రజలు వద్దకు వెళ్లి వారి సమస్యలు తీర్చటమే లక్ష్యమని చెప్పారు.
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణంలో 10వ వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమం కింద తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులు అందరం కూడా కలిసి ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ప్రజల ముంగిటికి వెళ్ళాలి, ప్రజా సమస్యల్ని పరిష్కరించాలనేటువంటి ఆలోచనతో సమస్య మీది పరిష్కారం మాది అనేటువంటి ఒక నినాదంతో ఈ రోజున 10వ వార్డులో సంచరించడం జరిగింది. ముఖ్యంగా ఈ వార్డులో ఇంకా కొన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. డ్రైనేజీల్లో కొన్ని ఎప్పుడో పూర్వకాలంలో నిర్మించినటువంటి డ్రైనేజీల వల్ల వాటర్ వెళ్ళటంలో కొంచెం నీళ్లు స్టాగ్నేట్ అవుతూ దోమలు పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా మరమ్మతులు చేయాలనేటువంటి ఒక ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికల మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎప్పటి నుంచో దాదాపు 40-50 సంవత్సరాల నుంచి ఎలక్ట్రికల్ పోల్స్, ఐరన్ పోల్స్ ఉన్నందువల్ల వర్షాకాలంలో ఎర్త్ ఎక్కువ వచ్చి కరెంటు స్తంభాలను పట్టుకుంటే షాక్ కొట్టడం, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటి బదులు సిమెంట్ స్తంభాలు వేయమని చెప్పి ప్రజానికం ఇక్కడ అందరూ కూడా కోరుకున్నారు. మున్సిపాలిటీ నుంచి డ్రింకింగ్ వాటర్ కానీ శానిటేషన్ కానీ ఎప్పటికప్పుడు కూడా పరిష్కారం జరుగుతుంది. మాకు అన్ని విధాలుగా కావలి మున్సిపాలిటీలో మాకు అన్నీ కూడా సౌకర్యాల పరంగా ఎటువంటి ఇబ్బంది లేదని ప్రజానీకం తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజున కావలి పట్టణానికి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా chandrababu గారి నాయకత్వం, వారి సహాయ సహకారాలతో, వారి ఆలోచనల మేరకు, వారి గైడెన్స్తో, మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు కావలి పట్టణానికి మన మున్సిపల్ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఈరోజు కావలి పట్టణాలకి డ్రింకింగ్ వాటర్ కింద 43 కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేయడం జరిగింది. అంటే మా అందరి ఉద్దేశం, ఈ మంచి ప్రభుత్వ ఉద్దేశం, chandrababu గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఉద్దేశం ఒకటే, కావలి పట్టణంలో ఉన్న ప్రతి ప్రజలు, మా తల్లులు, మా అక్క చెల్లెళ్ళు ఏ ఒక్కరు కూడా బిందెలతో రోడ్డు మీదకి రాకూడదు, ట్యాంకర్లతో నీళ్లు పట్టుకోకూడదు, డ్రమ్ములు రోడ్డు ఇంటి ముందు పెట్టుకొని బతకకూడదు, ప్రతి ఇంటికి కూడా ట్యాపులు ఇవ్వాలంటే దృఢ సంకల్పంతో ఎప్పుడో దాదాపు 30 సంవత్సరాల క్రితం వేసినటువంటి పైప్ లైన్లు ఈరోజు పగిలిపోతున్నటువంటి కారణాల వాటర్ యూసేజ్ ఎక్కువైనతే పాత పైపులన్నీ కూడా చిన్నవి అయిపోయినందువల్ల ఎప్పటికప్పుడు పగిలిపోవడం, వాటిని మరమ్మతులు చేయడంలో ప్రజలకు అసౌకర్యంగా ఉంది. కాబట్టి డ్రింకింగ్ వాటర్ కోసం అదనంగా ఈరోజు 43 కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేపించాం. అతి తొందరలో టెండర్లు పిలవబోతున్నారు. పిలిచి రాబోయేటువంటి ఒక సంవత్సర కాలంలోనే కావల్లో ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా కూడా చేసేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దానికి కాను ఈరోజు ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి కావలి ప్రజానీకం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.